మా ఇంట్లో పప్పన్నం అయితే రానే వచ్చేస్తుంది. సో, పప్పన్నం కన్నా ముందు రోజు ఈ వీడియో అనమాట. ఇంకా టెంట్లు వేయడానికి వాళ్ళు వీళ్ళు పనులోళ్ళు అయితే వచ్చినారు. ఇంకా ఆటోల సామాన్లు అవన్నీ తీసుకొని పక్కకు పెడుతున్నాం అనమాట. సో, ఇవన్నీ సామాన్లు అనమాట, సామాన్లు సరుకులు. సో, ఇంకా పప్పన్నం మన ఇంట్లో అంటే ఇంకా ఎట్లా ఉంటుంది, ఇంకా అన్ని పనులు చేసుకోవాలి కదా! ఇంకా చుట్టాలు వాళ్ళు వీళ్ళు వస్తూ ఉంటారు. ఇంకా మా నానమ్మ, మా మమ్మీ అయితే వచ్చారనమాట. సో, ఇంకా రాగానే ఇంకా పని మొదలు పెడుతూనే ఉన్నారు. ఇంకా ఎట్లుంటుంది, ఇంకా పని చేసేటోళ్ళకి పని చేయబుద్ధి అయితేనే ఉంటుంది కదా! సో, ఇంకా అందరం కలిసి డిస్కస్ చేస్తున్నాం అనమాట. రేపు పప్పన్నం కదా, ఇంకెట్లుంటాయి ఫార్మాలిటీస్, ఏం డిస్కస్ చేసుకోవాలి, ఏం తక్కువ అవుతుంది, ఏం ఎక్కువ అవుతుంది, ఏం తీసుకురావాలి, అవన్నీ ఉంటూ ఉంటాయి కదా! సో, ఇంకా లాస్ట్ ఇంకా అందరం ఫ్యామిలీ అంతా కలిసి ఇలా తింటున్నాం అనమాట. సో, మా మర్దికి లాస్ట్ సింగిల్ డేస్ అనమాట ఇవన్నీ. So, all the very best. And next పప్పన్నం వీడియో పెడతా చూడండి, లైక్ చేయండి.